స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం చందుర్తి మండల కేంద్రంలో పెరిక కమ్యూనిటీ హాల్లో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించగా రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహాలు, పలు సూచనలు దిశానిర్దేశం చేశారు. వారు మాట్లాడుతూ కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం నిధులు ఖర్చు చేస్తోందన్నారు. కార్యకర్తలు, నాయకులు చెప్పే సూచనలు, సలహాలు స్వీకరిస్తూ ముందుకు పోతామన్నారు. ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలన్నారు. ఈ ఎన్నికల్లో అవకాశం రాని వారు ప్రస్తుతం అవకాశం వచ్చినా అభ్యర్థుల గెలుపునకు దోహదం చేయాలన్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న రాద్ధాంతం, వారు దిగజారి మాట్లాడే మాటలు పట్టించుకోకుండా ముందుకు పోవాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ ప్రజలకు చేరువలో ఉండాలన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని తెలిపారు. ఎవరి గౌరవానికి భంగం వాటిల్లకుండా చూసే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పోటీలు నిలబరిచేటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి పై చర్చ. వేదిక మీద నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామస్వామి గారు, తొమ్మిదవ తేదీ నుంచి నామినేషన్ ప్రక్రియ జరుగుతున్నటువంటి క్రమంలో ఎనిమిదవ తేదీన ఏం జరుగుతుందని చెప్పిన చర్చ జరుగుతున్న సందర్భంలో అన్ని మండలాల్లో కూడా మన క్యాడర్ను సమాయత్తం పరచడానికి వచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారం ఎక్కడెక్కడ మన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఏకాభిప్రాయంతో సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, తదుపరి ఎంపీపీగా, తదుపరి జెడ్పీ చైర్మన్గా పోటీ చేసేటువంటి ప్రక్రియలో ముఖాముఖి చర్చల ద్వారా ఏకాభిప్రాయం ద్వారా ఒక నిర్ణయం తీసుకుందామనే ఈరోజు ఇక్కడ సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అనేక గ్రామాల నుంచి గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మాజీ సర్పంచ్ కానీ, మాజీ ఎంపీటీసీ కానీ, మాజీ ఎంపీపీలు కానీ, మాజీ సింగిల్ చైర్మన్ కానీ, మాజీ జెడ్పీటీసీ కానీ అనేక మంది కూడా తమ తమ అభిప్రాయాలను చెప్పేటువంటి క్రమంలో మాట్లాడిన అభిప్రాయ భేదాలు ఉన్నాయని చెప్పేటువంటి పరిస్థితి చెబుతూనే, భిన్నాభిప్రాయాలు ఉన్నాయని చెప్పిన మాట చెబుతూనే, ఏదేమైనా మళ్ళీ మనందరం కలిసి ఉండాలి, చందుర్తి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరాల్సిన మాట ఏదైతే అన్నారో అది మన బలానికి నిదర్శనం. రేపు ఎన్నికల్లో మనం గెలవడానికి దోహదపడేటువంటి మాట అన్నమాట సందర్భంగా మీ అందరు కూడా చెప్తూ, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా మిత్రుడు రామరెడ్డి, పెద్ద రామరెడ్డి గారు మాట్లాడినప్పుడు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో ఒకేసారి తప్ప అప్పుడు కూడా నేను ఇండిపెండెంట్గా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులలో ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు ఇక్కడ గెలవడం, ప్రజలతో మనం మమేకం కావడం, ప్రజల ఆశీర్వాదం తీసుకొని మనం అభ్యర్థులుగా గెలిచి ఈ ప్రాంతంలో ముందుకు పోయిన సందర్భాన్ని కూడా మనం ఇప్పటి వరకు నెమరు వేసుకున్నాం. అందరు కూడా చెప్పిన సందర్భంలో నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది నిండా. రేపటి ఎన్నికల్లో కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థులు అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే నాకున్నటువంటి అనుభవంలో ఇతరత్ర ఎక్కడేమో మన కాంగ్రెస్ పార్టీ బలంగా సంస్థాగతంగా నిర్మాణం చేసుకున్నాం కాబట్టి మొదటి నుంచి గెలుచుకుంటూ వస్తున్నాం. ఇది ఇంకా సంస్థాగతంగా బలం ఉన్నప్పుడు అధికారం ఉంది, అధికార పార్టీగా ఉన్నాం కాబట్టి ప్రజల మూడ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉందో ఆ పార్టీ అభ్యర్థులు గెలిపించుకొని మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోని చెప్పిన ఒక లక్ష్యంతో ఓటు ఇస్తారు కాబట్టి అది మనకు అదనంగా ప్రయోజనం అనే మాట సందర్భంగా మీ అందరికీ చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తూ, ఈరోజు మీరు నేను అనేక సందర్భాల్లో చెప్పిన ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగలేదు. ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లోనూ నెలకు ఆరు వేల కోట్ల వడ్డీ కడుతున్న పరిస్థితులలో, ఆనాడు డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పు రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ఆరు వేలు కట్టే పరిస్థితులలో ఆయన సంక్షేమ పేరిట బురుడు కొట్టించి రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నిర్వాహకం వల్ల ఎంత ఇబ్బందులున్నో మనం ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ప్రధానమైనవి అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. ఆ అంశాన్ని ప్రజలలో గట్టిగా చెప్పండి. రెండు లక్షలు రుణమాఫీ అన్నాం. నాకు తెలిసిన మటుకు నైంటీ పర్సెంట్ గ్రామాల్లో రుణమాఫీ పొందిన రైతులు ఉన్నారు. టెన్ పర్సెంట్ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు రుణమాఫీ కాలం ఉన్నారు. వాళ్ళు ఒకరు ఎదురుపడి మాకు రుణమాఫీ కాలని చెప్పి మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నచ్చి చెప్పే ప్రయత్నం చేయండి. మీరు ఇరవై మంది ఒక బృందంగా పోతే అక్కడ రుణమాఫీ మాకు కాలేదన్నట్టు రైతు దగ్గర ఒక ఇద్దరు విడిచిపెట్టుకోండి, ఓపుకుంటా వాళ్ళని. ఆ ఇద్దరు ఏం చెప్పాలంటే, మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను మాట ఇచ్చిన ఈ ఊర్లో తొంభై శాతం మంది రైతులకు వచ్చింది పక్కా రైతులు అడుగు, ఇంటి వెనక రైతులు అడుగు అంటే వాస్తవం అంటారు. ఒకవేళ మనం పది సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలుగా కూడా మనం ఇచ్చినట్టు నిరంతర ప్రక్రియ ప్రారంభం చేసినాం. రేషన్ కార్డు ఎప్పుడు ఏ రోజు పెట్టినా ఇచ్చేటట్టు రెండు వేల పద్నాలుగు తెలంగాణకి వచ్చిన రేషన్ కార్డుల ప్రక్రియను యథావిధిగా ఉండి ఉన్నట్టయితే ఆ రైతు కుటుంబంలో కొడుకు ఎదిగిన తర్వాత, కోడలు వచ్చిన తర్వాత, ఆ కొడుకు కోడలకు విడిగా భూమి వచ్చిన తర్వాత రేషన్ కార్డు విడిగా ఉంటే ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీకి ఆ కుటుంబం అర్హులు అవుతుండే. దానికి దానికి బాధ్యులు ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేయమని చెప్తా ఉన్నాం. కుటుంబానికి రెండు లక్షలు అన్నా మనం, ఆయన కొత్తగా రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒకటే రేషన్ కార్డులు ఉండడం వల్ల వాళ్ళకి రెండు లక్షల పైన రావడం వల్ల రాలేదంటే అది మన తప్పిదం కాదు, బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం వల్ల జరిగిన తప్పనేది చెప్పే ప్రయత్నం చేసి అయినా రెండు లక్షల పైన వాళ్ళకి ఇవ్వాలని చెప్పని ప్రయత్నం జరుగుతున్నమాట చెప్పే ప్రయత్నం చేయమని. ఆనాడు రైతులు రుణమాఫీ చేసినాం మనమే, ఈ రోజు రైతులు రుణమాఫీ చేసినాం మనమే. ఆనాడు ఇందిరా మిల్లు ఇచ్చింది మనమే, ఈ రోజు ఇందిరా మిల్లు ఇస్తుంది మనమే. మధ్యలో డబుల్ బెడ్రూమ్ ఒకటి వచ్చింది అడగండి. నేను పోయిన ఎన్నికలు అడిగిన ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటు అడగం. డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తాం, మీరు ఓటు అడుగుకుంటున్నాం. బీఆర్ఎస్ సవాల్ విసిరినాం. ఏ రోజు బీఆర్ఎస్ పార్టీ ముందుకు రాలే. ఈ రోజు మళ్ళీ సవాల్ విసిరినా బీఆర్ఎస్ పార్టీ సాహసించకపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఊరు లేదో చూపించండి, మేము ఓటు అడుగుకుంటుంటామని చెప్పండి.